ఇలాంటి ఎంటర్టైనింగ్ ధమాకాలు ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to
రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించిన ఈ సంవత్సరానికి సంబంధించి
చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఏం చేస్తుంది? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటానికి దిగింది.
ఎడ కారిపోతుంది చెమట.
ఎన్నెన్ని ప్రమాణాలు చేశారు.
ఇంకో ఛాన్స్ ఇవ్వండి, మీ ప్రతి ఇంటికి కేజీ బంగారం ఇస్తా. ఇంకో ఛాన్స్ ఇవ్వండి, చేసేస్తా.
ఏంట్రా మళ్ళీ ఇది? దేనికైనా లిమిట్ ఉంటుంది కదా.
మొదటి హామీ పెట్టారు.
ఇంకో ఛాన్స్ ఇవ్వండి, మీ ప్రతి ఇంటికి బెంజ్ కార్ ఇస్తా.
ఎటు కాకుండా పోతాం.
కానీ రాష్ట్రంలో సీన్ రివర్స్. ఈ రాష్ట్ర ప్రజలు అందరూ కూడా గమనిస్తున్నారు. దోచుకొని దాచుకోవటంలో ఉన్న ఇంట్రెస్ట్.
ఏంట్రా కళ్ళెగిరేస్తున్నావు? కళ్ళెగిరేస్తున్నావు ఏంట్రా?
ఒక్క మనిషికి పది లక్షలు ఇస్తాం.
చాలా గొప్ప పని చేశావు.
విద్యార్థుల్ని నట్టేట ముంచారు.
గ్యారంటీగా నిన్ను మెంటల్ హాస్పిటల్లో చేర్చాల్సిందే.
మరి యువతలో బాగా ఎనర్జీ ఉంది కాబట్టి బట్టలు చించుకోండి.
ఆ విసుక్కాక లోపలికి తీసుకెళ్ళే పౌడర్ రాసి బాగా అత్తరు పోయమంటా.
రోజు ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా ఉంటే ఎందుకు మాట్లాడలేదని నేను అడుగుతున్నాను.
అవునులేండి, మన చెప్పుతో మనమే కొట్టుకుంటే బాగుంటది కదా.
ఏవి ఎక్కడ ఉద్యోగాలు అంటే నోట్లో నుంచి మాట రాదు.
దీని సంగతి దీని సంగతి మీకు తెలియదండి.
చంద్రబాబు నాయుడుకి, పవన్ కళ్యాణ్ కి, విద్యాశాఖ మంత్రి లోకేష్ కి కనిపించట్లేదని నేను అడుగుతున్నా.
వెళ్ళి వాడిని అడగరా, గాల్లోంచి తీసి నీ చేతిలో పెడతాడు.
గత ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి గారు ఎంత కష్టపడి పనిచేశారో మన అందరికీ తెలుసు.
తెలీదురా.
రాష్ట్రాన్ని అక్షర క్రమంలోనే కాదు, అత్యున్నత ప్రమాణాలతో అగ్రస్థానంలో పెట్టాలని
పాసు బీకేవులే, నువ్వేడ పోయావా?
అవసరమేమొచ్చింది అసలు? మీకెవరిచ్చారు హక్కు అని అడుగుతున్నా.
ఇప్పుడే తెలిసింది నువ్వు చాలా తేడా అని.
ఈరోజు మొత్తం సర్వనాశనం చేశారు.
తప్ప తప్పున్నారే.
విద్యార్థులు, నిరుద్యోగుల్ని ఈరోజు రోడ్డు మీదకి తీసుకొచ్చారు.
దానికి నన్నేం చేయమంటారు?
ఏడు వందల యాభై మెడికల్ సీట్లు పేద విద్యార్థులకు అందించారు.
ఓవర్ యాక్షన్ పడదురే.
ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఉద్యోగం ఇస్తాము.
వైఎస్ఆర్సీపీ కార్యకర్తను చూసినప్పుడు చిక్కటి చిరునవ్వుతోనే పలకరిస్తుంది. గ్రామంలో ఉన్న ఏ ఇంటికైనా కూడా వెళ్ళొచ్చు.
కూడా మళ్ళీ ఇలా మాట్లాడడానికి నీకు మనసు ఎలా ఒప్పిందిరా?
చెప్పిందంటే చేస్తుంది అన్న నమ్మకం.
అవును అన్నట్టు ఇది యాక్షన్ ఫిల్మా కామెడీ ఫిల్మా?
ప్రజలకు తోడుగా ఉంటుంది.
ప్రజలకు ఎప్పుడు కూడా అండగా నిలబడుతుంది.
ఏమండి కిల్లర్ ఫిల్మ్ అన్నారు, కోతిగాడు వచ్చాడండి.
ఈ రెండు వేల ఎనిమిది వందల కోట్లు మళ్ళీ కావాలి.
సినిమాల్లోకి వెళ్తే మాత్రం బెస్ట్ యాక్టర్ అవార్డు నీకే ఇస్తారు.
కలిసి చేసే కార్యక్రమం కూడా యాదృచ్ఛికంగా ఈ రోజు ప్రొటెస్ట్.
ఇప్పుడు నేనున్న పరిస్థితి ఏంటి? నీ మీడియా ఇంటర్వ్యూ ఏంట్రా?
పదహైదు పదహైదు సంవత్సరం ఏటా పదహైదు సంవత్సరం
వచ్చా
పిల్లల చదువులతో ఆడుకుంటా ఉన్న ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పి
సార్ సార్ ప్లీజ్ తనేం చేయకండి సార్, మీకు దండం పెడతాను, చెప్పండి సార్.
నిర్వీర్యమైపోయిన పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి.
Silly feel, most entertainment feel అవుతున్నాడు.
చేసింది ఏమిటి అనంటే చేశామంటే చేశామన్నట్టుగా చేసి
ఈడొచ్చాడండి. ఈసారి మాత్రం వీడి మాయలో పడకూడదు.
సగర్వంగా తలెత్తుకుని కాలర్ ఎగిరేసుకుని వెళ్లే పరిస్థితి.
ఏంటి ప్రాబ్లం?
కళ్ళు తెరిచేసరికి సంవత్సరం అయిపోయింది ఇప్పటికే.
తమాషాలు అవుతున్నాయా? తప్పించుకుందామని చూస్తున్నావా? ఇడిచిపెట్టాను బిడ్డ.
వాయిస్ ఆఫ్ the voiceless కింద
చూసావుగా వాడి విశ్వరూపం.
మళ్ళీ ఈసారి వచ్చేది
నువ్వు ఒకడవే ఊరికే ప్రసూతి పెడుతూ పొద్దున్నే తీసుకొచ్చి
విద్యా దీవెన కింద నాలుగు కోట్లు ఈ విద్యా దీవెనకు సంబంధించి.